Hello అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే 1 కప్పు గోధుమ పిండితో హెల్తీగా నూడిల్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్నైతే బ్రేక్ఫాస్ట్గా అయినా స్నాక్స్గా అయినా కూడా చేసుకుంటే చాలా హెల్తీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం బయట తిన్న నూడిల్స్ కన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక 1 కప్పు గోధుమ పిండిని అయితే తీసుకోండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. కాచి చల్లార్చిన ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకొని మరొక్కసారి మంచిగా కలపండి. ఇందులోనే తగినన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మంచిగా సాఫ్ట్గా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్నైతే ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు మనకి మురుకుల గొట్టం ఉంటుంది కదా, అదైతే తీసుకొని దానికి చుట్టూ అయితే ఆయిల్ని అప్లై చేసుకోండి. మనమైతే కలిపి పెట్టుకున్న పిండినైతే ఇందులో ఈ విధంగా అయితే పెట్టుకోండి. అలాగే క్యాప్ను కూడా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులో ఒక 2 కప్స్ వరకు వాటర్ని అయితే యాడ్ చేయండి. యాడ్ చేసుకొని అందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోండి. ఎందుకంటే ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి న్యూడిల్స్ అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. మనము వాటర్ మరుగుతున్నప్పుడైతే ఈ విధంగా పోసుకోవాలి. మురుకులు పోసుకున్నట్టు పోసుకొని మనకు ఎంత సైజు కావాలో అంత పోసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని బాగా ఉడికించకుండా ఒక 50 to 60% ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికితే మొత్తం మెత్తగా అయిపోతాయి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 to 3 minutes అయితే ఈ విధంగా మరిగించుకోండి. 2 to 3 minutes తర్వాత వీటిని అయితే ఈ విధంగా జల్లిగంటలోకి అయితే తీసుకోండి. తీసిన వెంటనే అలానే వదిలేయకుండా చల్లటి వాటర్ని అయితే పోసుకోండి. లేకపోతే ఆ వేడికి ఇవి ఇంకా చాలా కుక్ అయిపోతాయి. సో ఈ విధంగా చల్లటి వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ని పోసి ఇవి కొంచెం చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసుకొని పెట్టుకోండి. చూడండి, ఇవైతే మనకి ఎక్కువ ఉడకకుండా ఒక 50 to 60% అయితే మంచిగా ఉడికాయి. చూడండి, ఈ విధంగా కట్ చేస్తే ఎంత బాగా వస్తున్నాయో. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు వీటినైతే పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. ఇందులోనే ఒక పెద్ద ఆనియన్ అయితే పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక క్యారెట్ని అయితే సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక క్యాప్సికమ్ని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కరివేపాకు వేయండి. ఇవి మొత్తం ఒకసారి అయితే కలుపుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత, ఇవి మనకి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న సైజు టమాటానైతే లోపల సీడ్స్ అయితే తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని అయితే వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే మొత్తం అంతా కలపండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ మనము న్యూడిల్స్లో యాడ్ చేసాం కాబట్టి కాస్త తక్కువ వేసుకోండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఒకసారి అయితే అంతా కలపండి. ఇందులోనే 1 table spoon vinegar, half table spoon soya sauce, 1 table spoon tomato కెచప్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోండి. మీ దగ్గర ఈ సాస్లు ఏమీ లేకపోతే మనకి మ్యాగీ మసాలా ఉంటుంది కదా, మ్యాగీ ప్యాకెట్లో వస్తుంది మసాలా, ఆ మసాలాని యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనమైతే ఈ న్యూడిల్స్ని అయితే ఇందులో వేసుకొని కొంచెం నిదానంగా అయితే కలుపుకోండి. మొత్తం మంచిగా ఒకసారి అయితే కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే న్యూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇవైతే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకైతే ఈ విధంగా చేసి పెట్టండి. మంచిగా హెల్తీగా హ్యాపీగా తినేయొచ్చు. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. వేడి వేడిగా సర్వ్ చేసుకొని కొద్దిగా పచ్చి ఆనియన్స్ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.